og సినిమాకి ఫైనల్ గా మా ప్రీమియర్ షో అయితే కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ గా og సినిమా రివ్యూ విషయానికి వస్తే ఒక్క మాటలో చెప్పాలి అంటే సినిమా ఇండస్ట్రీ హిట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ప్రతి ఒక్క తెలుగు సినిమా అభిమాని పవర్ స్టార్ ని ఎలా చూడాలి అనుకుంటున్నారు, అంతకు మించిన మ్యాడ్నెస్ తో, అంతకు మించిన ప్రెజెంటేషన్ తో, ఒక మంచి గ్యాంగ్స్టర్ స్టోరీతో power star Pawankalyan cinema final గా అందరికీ నచ్చేసింది.
అంతకు power సినిమా
సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా ఒక్క మైనస్ పాయింట్ లేకుండా మన డైరెక్టర్ Sujeeth ఈ సినిమాని ఒక రేంజ్ లో ప్రజెంట్ చేశారు. సాహో సినిమాలోని కొన్ని సీన్స్ ని కూడా ఈ సినిమాలో పెట్టి సాహో సినిమా యూనివర్స్ ని కూడా og సినిమాకి పర్ఫెక్ట్ గా మిక్స్ చేసి సినిమాకి మరో హైలైట్ అయ్యేలా చేశారు. సినిమా ఫస్ట్ హాఫ్ లో పోస్ట్ ఇంటర్వెల్ సీన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ సీన్ వరకు ప్యూర్ పవర్ స్టార్ మ్యాడ్నెస్ అనే చెప్పాలి. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా కంటిన్యూషన్ గా ఎలివేషన్ సీన్స్ తో పాటు ఒకేసారి స్టోరీని కూడా ఊర మాస్ లెవెల్లో ప్రజెంట్ చేశారు. సెకండ్ హాఫ్ మొత్తం కూడా ప్రతి ఒక్క తెలుగు సినిమా అభిమానికి ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. సాహో సినిమా లాగా ఈ సినిమాలో ఎక్కడ స్లో నెరేషన్ అనేది యూజ్ చేయకుండా ఈ సినిమా స్క్రీన్ ప్లే విషయంలో కూడా డైరెక్టర్ Sujeeth ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు. అంతేకాకుండా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ సీన్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయ్యాయి. ఒక పర్ఫెక్ట్ Pawankalyan సినిమా పడి చాలా కాలమైంది. మన పవర్ స్టార్ కి స్టార్ డైరెక్టర్స్ కూడా అవసరం లేదు, కానీ ఇలాంటి ఒక పర్ఫెక్ట్ స్టోరీ అండ్ ప్రెజెంటేషన్ తో వస్తే మాత్రం బాక్స్ ఆఫీస్ తగలబడిపోవడం ఖాయమని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే యునానిమస్ గా og సినిమా ఇండస్ట్రీ హిట్ అని చెప్పాలి.
చెప్పాలి.
ఇంకా ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే పవర్ స్టార్ Pawankalyan ఆయన నట విశ్వరూపాన్ని చూపించారు. కొన్ని ఎలివేషన్ సీన్స్ లో మాత్రం మన పవర్ స్టార్ పర్ఫార్మెన్స్ అరాచకం అని చెప్పాలి. ఇంకా ప్రియాంక మోహన్ కూడా అద్భుతంగా నటించింది.
సాహో
సాహో సినిమాలోని రాయ్ గ్రూప్ తో పాటు సాహో టీం కూడా ఈ సినిమాలో ఉన్నారు. ఆ రాయ్ గ్రూప్ ప్రెజెంటేషన్ కూడా ఈ సినిమాకి మరో మేజర్ హైలైట్ అయింది. ఇమ్రాన్ హష్మి ఓమి క్యారెక్టర్ లో ఆడియన్స్ ని వేరే లెవెల్లో ఎంటర్టైన్ చేశారు. ఇంకా డైరెక్టర్ Sujeeth ఈ సినిమాతో ఇండస్ట్రీ హిట్ రేంజ్ కంబ్యాక్ ఇచ్చారని చెప్పాలి. ఫైనల్ గా ఈ సినిమాకి మరో main plus point music director Thaman. O G cinema విషయంలో మన Thaman అన్న గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో ప్రతి ఒక్క సీన్ కూడా ప్యూర్ మ్యాడ్నెస్ అని చెప్పాలి. ఫైనల్ గా og సినిమాకి మేము ఇస్తున్న rating four out of five. O G సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.